누가복음 이십 장
రండి లూకా ఇరవై రెండవ అధ్యాయాన్ని తెరుద్దాం. ఇరవయ్యవ వచనంలో ఇలా వ్రాయబడెను.
이십 절의 말씀 보시면 저녁 먹은 후에 잔도 이와 같이 하여 가라사대 이 잔은 내 피로서 새 언약이 너희를 위하여 흘린 것이라 했습니다.
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నెయు పట్టుకుని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలననైన క్రొత్త నిబంధన. యేసు, మీరు చెడ్డవారై యుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నియ్య నెరిగియుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవుల నిచ్చెను అని చెప్పారు.
비록 아비가 악한 자라 할지라도 자식에게 좋은 것을 줄 줄 알거늘 하물며 하늘에 계신 너희 아버지가 너희를 위해서 이와 같이 만들었다고 하신 이 작품이야말로 너무나도 가치 있는 것입니다.
ఇది మీ కొరకు చిందింపబడుచున్నది అని యేసు క్రీస్తు చెప్పినందున ఇది నిజంగా విలువైనది. మనం క్రొత్త నిబంధన యొక్క విలువను ఒక్కొక్కటిగా గ్రహించినప్పుడు
이런 모든 새 언약의 가치 하나하나를 우리가 바라보게 될 때 이것은 정말 참 그 한 획 한 획마다 한 단어 한 단어마다 정말 참 새 언약은 귀한 것입니다.
క్రొత్త నిబంధన యొక్క ప్రతి పదం మరియు ప్రతి మాటను మనం ఇంకా ఎక్కువగా ఆదరిస్తాము. అది మనమెన్నటికీ కోల్పోకూడని విషయమని మనం గ్రహించెదము.
절대 우리가 잃어버려서는 안 될 것입니다. 히브리 구 장 십사 절의 말씀 한번 보겠습니다.
రండి హెబ్రీయులు తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగవ వచనము చూద్దాం.
하물며 영원하신 성령으로 말미암아 흠없는 자기를 하나님께 드린 그리스도의 피가 어찌 너희 양심으로 죽은 행실에서 깨끗게 하고 살아계신 하나님을 섬기게 못하겠느냐.
నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవక్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
이를 인하여 그는 뭐라고요? 예, 가장 귀하신 우리 하나님께서 새 언약의 중보가 되어주셨다고 했습니다.
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు ఏమిటి?
새 언약의 중보니 이는 첫 언약 때에 범한 죄를 속하려고 죽으사 부르심을 입은 자로 하여금 뭘 얻게 한다고요?
నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము ఆయన క్రీస్తు ఎలా మారెను? క్రొత్త నిబంధనకు మధ్యవర్తియై ఉన్నాడు.
영원한 기업의 약속을 얻게 하려 하심이라고 했습니다. 이 세상에 가장 가치 있는 것보다도 더 귀하고 광대하고 넓은 것, 하늘의 그 천사들, 하늘의 영물들이 부러워할 수 있는 이와 같은 진리를 우리들에게 남겨놓으시고 남겨놓으셨습니다.
అది ఈ లోకంలోని అన్నిటికంటే చాలా విలువైనది మరియు గొప్పది. పరలోకపు దూతలు మరియు ఆత్మీక జీవులు కూడా చూడాలని నిరీక్షించే సత్యాన్ని దేవుడు స్థాపించారు మరియు అటువంటి అమూల్యమైన సత్యాన్ని మనకు అనుగ్రహించారు.
그리고 계속 한번 보도록 합시다.
రండి పదహారవ వచనంతో కొనసాగిద్దాం.
십육 절에 유언은 유언한 자가 죽어야 되는 이 새 언약은 예수님의 죽으심으로 말미암아 세워놓으신 영적 뭡니까?
మరణశాసనమెక్కడ ఉండునో అక్కడ మరణశాసనము వ్రాసినవాని మరణము అవశ్యము. కావున క్రొత్త నిబంధన అనగా ఏమిటి? అది యేసుక్రీస్తు మరణంతో స్థాపించిన ఆత్మపరమైన చిత్తము.
유언입니다.
మరణశాసనమెక్కడ ఉండునో అక్కడ మరణశాసనము వ్రాసినవాని మరణము అవశ్యము.
유언은 유언한 자가 죽어야 되나니 유언한 그 사람이 죽은 후에야 경고한즉 유언한 자가 살았을 때에는 언제든지 효력이 없더라 했습니다.
ఆ శాసనమును వ్రాసినవాడు మరణము పొందితేనే అది చెల్లును. అది వ్రాసినవాడు జీవించుచుండగా అది ఎప్పుడైనను చెల్లునా?
그래서 이런 모든 문제들을 다시 한번 우리의 심장 깊이 마음속에서 왜 예수님께서 지키기를 원하고 원하셨다고 하셨는지, 천사들은 또 왜 그런 내용을 살펴보기를 원했다고 부러워했는지, 보이는 것은 잠깐이요 보이지 않는 것은 영원한 것이라고 그 내면의 세계를 볼 줄 아는 사도 바울이 왜 그와 같이 말씀했는지 생각해 보시면서 악한 자라도 자식에게는 좋은 것을 줄 줄 아는 짐승인즉 하물며 하늘에 계신 우리 아버지 어머니께서 친히 이 땅까지 오셔서 목숨까지 버리면서까지 만들어 놓으신 진리가
రండి ఈ విషయాలన్నిటినీ మరొకసారి మన హృదయాలపై మరియు మనస్సులపై లిఖించుకుందాం. తద్వారా యేసు తాను పస్కాను ఆచరించుటకు మిక్కిలి ఆశపడ్డారని ఎందుకు చెప్పారో మనం గ్రహించగలము, మరియు పరలోక దూతలు ఈ సత్యములోకి చూచుటకు ఎందుకు నిరీక్షిస్తున్నారో కూడా మనం గ్రహించగలము. ఇంకనూ అదృశ్యమైన లోకాన్ని ఎలా చూడవలెనో తెలిసిన అపొస్తలుడైన పౌలు కదృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని ఎందుకు నమోదు చేసెనో ఆలోచిద్దాం. చెడ్డవారు కూడా తమ పిల్లలకు మంచి బహుమతులు ఎలా ఇవ్వాలో తెలుసు. పరలోక తండ్రి మరియు పరలోక తల్లి ఈ భూమిపైకి ఎందుకు వచ్చారు? తమ జీవితాలను అర్పించటం ద్వారా వారు ఏమి స్థాపించారు?
అది క్రొత్త నిబంధన.
새 언약이었습니다.
అది నిత్య వారసత్వపు వాగ్దానమును కలిగియున్నది, అటువంటి విలువను కలిగియున్నది.
정말 기업의 약속을 갖게 하는 가치가 그 속에 포함이 되어 있습니다. 결단코 이 새 언약 진리를 잊어버리는, 잃어버리는 어리석은 우리가 절대 되지 마시고 영원한 아버지 나라에 무사히 입성할 때까지 끝까지 이걸 어떻게 하자고요?
మనమెన్నటికీ క్రొత్త నిబంధన యొక్క సత్యాన్ని మరచిపోయే లేదా కోల్పోయే మూర్ఖత్వానికి పాల్పడకూడదు. మనం తండ్రి యొక్క నిత్య రాజ్యంలో సురక్షితంగా ప్రవేశించే వరకు మనం ఏమి చేయవలెను? అంతం వరకు మనం దానిని పట్టుకోవలెను.
굳게 잡고 나가자고 했습니다.
క్రొత్త నిబంధన యొక్క పిల్లలందరూ సత్యమును గట్టిగా పట్టుకుని అంతం వరకు నమ్మకంగా ఉండాలని ఆశిస్తూ నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను.
굳게 잡고 죽도록 충성할 수 있는 새 언약의 자녀들이 다 되시길 부탁하면서 말씀 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.